Super star Mahesh బాబుతో రాజమౌళి తీసే సినిమాకు ఇంకా స్టార్స్ ఎవరూ డిసైడ్ చేయలేదు. ఆ విషయం కాస్టింగ్ డైరెక్టర్ తో పాటు ప్రొడక్షన్ హౌస్ తేల్చేసింది. ఇది పెద్దగా ఎగ్జైట్ చేసే విషయం కాదు, కానీ 300 కోట్ల ఓ క్యాల్కులేషన్ మొత్తం పాన్ ఇండియా మార్కెట్ ని షేక్ చేసేలా ఉంది. మహేష్ మూవీలో కేవలం ఒకే ఒక్క విషయం కోసం రాజమౌళి 300 కోట్లు ఖర్చు చేయిస్తున్నాడు. అదే కాదు, ఈ అంశం రివీల్ అయిన వెంటనే తేలిన మరో ఎగ్జైట్మెంట్ న్యూస్ ఏంటంటే ఇది పక్కా 2 భాగాలుగా తెరకెక్కబోతోందట. ఇంకా చాలా డీటెయిల్స్ దర్శకధీరుడు రాజమౌళి తన టీంతో పంచుకున్నాడు. అవేంటో మీరే చూసేయండి. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి సినిమా మీద కథ నుంచి నటుల వరకు చాలా గాసిప్స్ వచ్చాయి. ఏవీ అఫీషియల్ కాదు, అన్ని ఊహాగానాలే. అయితే ఇప్పుడు కన్ఫర్మ్ అయింది మాత్రం ఈ సినిమా 2 భాగాలుగా రాబోతుందని. అది కూడా బడ్జెట్ ప్లానింగ్ వల్లే విషయం లీక్ అయింది. ఎందుకో ఈ అంశాన్ని ఖండించడమో కన్ఫర్మ్ చేయడమో అనవసరం అనుకుంటున్నట్టున్నాడు దర్శకధీరుడు రాజమౌళి. mahesh babu సినిమాలో ఎవరి రెమ్యూనరేషన్లు కాకుండా, గ్రాఫిక్స్ ఖర్చులు, పోస్ట్ ప్రొడక్షన్ ఖర్చులు కాకుండా, మరే ఇతర ఎక్స్పెన్సెస్ లెక్కలోకి తీసుకోకుండా కేవలం మేకింగ్కే 300 కోట్లు ఖర్చు చేస్తున్నారట. బాహుబలికి 500 కోట్లు ఖర్చు చేశారు. RRR కోసం 350 కోట్లు ఖర్చు చేశారు. దాంతో పోలిస్తే ఇదెంత అనుకోవచ్చు, కానీ ఇక్కడ మ్యాటర్ అది కాదు. mahesh babu సినిమాలో అన్ని ఖర్చులు పక్కన పెట్టి కేవలం షూటింగ్కి అయ్యే ఖర్చే 300 కోట్లంటే అంతగానం ఏం చేయబోతున్నారు? హీరో రెమ్యూనరేషన్ 200 కోట్ల నుంచి 250 కోట్లుండొచ్చు. కారణం 2 భాగాలు ప్లాన్ చేసిన మూవీని 3 ఏళ్లు తీయబోతుండడం. రాజమౌళితో పాటు మిగతా స్టార్ కాస్ట్ పారితోషికం, ఇక గ్రాఫిక్స్ ఖర్చులు, పోస్ట్ ప్రొడక్షన్ ఖర్చులు, ప్రపంచవ్యాప్తంగా ప్రమోషనల్ ఖర్చులు ఇవన్నీ కలిపితే ఈ మూవీ బడ్జెట్ 800 కోట్ల నుంచి 1000 కోట్లను రీచ్ అవుతోంది. కానీ ఇందులో కేవలం సెట్లో షూటింగ్కి లేదా లొకేషన్లో షూటింగ్కి 300 కోట్లు కేటాయించారంటే కేవలం షూటింగ్కే అంత పెట్టుబడి పెట్టే రేంజ్లో మేకింగ్ ఉండబోతుందా? ఆ ఒక్క పాయింట్ ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ గూస్ బంప్స్ తెప్పిస్తోంది.